ముఖ సౌందర్యానికి మేలైన చిట్కాలు. ఎంత పనిలో ఉన్నా నిర్లక్ష్యం చేయకుండా మధ్య మధ్యలో మంచినీరు తాగండి. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రపోవాలి. ముఖం కడుక్కున్న తర్వాత మీ చర్మతత్వానికి సూటయ్యే మాయిశ్చరైజర్ను ఉపయోగించండి. వారానికి రెండు మూడు సార్లు షాంపూతో తలస్నానం చేయండి. రాత్రి పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకోండి. మేకప్ వేసుకుంటే తప్పనిసరిగా తొలగించుకుని నిద్రపోండి. ఎండలోకి వెళ్లాల్సి వస్తే ఇరవై నిమిషాల ముందు చర్మానికి సన్స్ లోషన్ రాసుకోండి. తాజా పండ్లు, కూరగాయలను తప్పనిసరిగా ఆహారంలో భాగం చేసుకోండి. వారంలో కనీసం మూడు రోజులైనా వ్యాయామం చేయండి. ఒత్తిడి తగ్గించుకుంటే మానసిక ఆరోగ్యంతో పాటు చర్మ సౌందర్యం మన సొంతమవుతుంది. అందుకోసం యోగా, ధ్యానంపై దృష్టి పెట్టండి.